ఫోన్ ట్యాపింగ్‌తో తనకు ఎలాంటి సంబంధం లేదని వైసీపీ అధ్యక్షుడు జగన్ అన్నారు. షర్మిల ఫోన్ ట్యాపింగ్ అంశంపై మీడియా అడిగిన ప్రశ్నకు జగన్ స్పందించారు. తెలంగాణ క్రియాశీలక రాజకీయాల్లో నాడు షర్మిల యాక్టివ్గా ఉన్నందున ట్యాపింగ్ చేస్తే చేశారేమోనని జగన్ వ్యాఖ్యానించారు.
సార్, మీ మీ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలను కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మిల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి?
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను అంటున్నా.
పక్క రాష్ట్రంలో జరిగింది సార్.
నా కాదు కాదు స్వామి, నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కావడం లేదు.
దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు.
నేను ట్యాపింగ్ చేసినాను అంటున్నావా, లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసినాను అంటున్నావా? నువ్వు ఏమంటున్నావు?
పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్ర పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది.
నువ్వు అర్థం కాదన్నావు, ఏమంటున్నావు?
అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు.
ఎవరు చేసినారంట స్వామి?
కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో
కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షర్మిలమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షర్మిలమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసి చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీని దానికి నాకేం సంబంధం?